మీరందరూ బాగున్నారా? మీరు బాగుండాలని నేను కోరుకుంటా ఉన్నాను. మీరందరూ తొందరగా పెళ్లి చేసుకుని భార్యలతో సంతోషంగా ఉండాలి అనుకుంటే మమ్మల్ని ఫాలో అవ్వండి. మీలో కొత్తవారు మన ఛానల్ని ఫాలో అవ్వాలనుకుంటే ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు ఒక అమ్మాయి మనకు పెళ్లి కోసం డీటెయిల్స్ని పంపించింది. స్క్రీన్ మీద చూపించే అమ్మాయి ఒక ఎంప్లాయీగా ఉంది. మీకు అమ్మాయి ఫోటోను స్క్రీన్ మీద చూపిస్తా ఉన్నాను. చూడటానికి చాలా అందంగా మంచి లక్షణంగా కనిపిస్తూ ఉంది. అమ్మాయి పేరు సుశీల. వయసు అయితే నలభై సంవత్సరాలు. బరువు డెబ్బై మూడు కేజీలుగా ఉండి చాలా రెగ్యులర్ బాడీ టైప్ని కలిగి ఉంది. ఎత్తు ఫైవ్ పాయింట్ ఫోర్ ఇంచెస్ ఎత్తును కలిగి ఉంది. సుశీల గారి ప్రొఫైల్ మీరు తెలుసుకోబోయే ముందు ఈ అమ్మాయి నచ్చినట్లయితే వీడియోకి ఒక లైక్ చేయండి. ఈ అమ్మాయి ఒక ప్రైవేట్ కాలేజీలో లెక్చరర్గా పనిచేస్తూ ఉంది. నెలకు ఈమెకైతే అరవై ఐదు వేల రూపాయల జీతం వస్తుందని చెప్తా ఉంది. ఈ అమ్మాయి భర్త వయసు ఈమె కన్నా పది సంవత్సరాలు ఎక్కువగా ఉంది. చాలా ఎక్కువ ఆస్తి భర్త పేరు మీద ఉందని చెప్పి వయసు చూడకుండా ఈ అమ్మాయిని ఇచ్చి తల్లిదండ్రులు పెళ్లి చేశారు. ఈ అమ్మాయి భర్త రియల్ ఎస్టేట్ బిజినెస్ చేస్తా ఉన్నాడు. బిజినెస్ పేరుతో ఎప్పుడు కూడా బయట తిరుగుతూనే ఉంటాడు. ఇంట్లో అసలు ఒక గంట కూడా ఉండడని ఈ అమ్మాయి చెప్తా ఉంది. ఈ అమ్మాయిని భర్త అసలు పట్టించుకోవడం లేదని చాలా బాధపడతా ఉంది. పేరుకు మాత్రం ఈ అమ్మాయికి భర్తగా ఉన్నాడు తప్ప ఈ అమ్మాయికి భర్త ఇచ్చే సుఖాన్ని భర్త ఇవ్వలేకపోతా ఉన్నాడు. ఈ అమ్మాయికి ఇంతవరకు పిల్లలు పుట్టలేదని చెప్పింది. కారణం భర్త ప్రతిరోజు ఇంత రాత్రులు జీవించకపోవడమే దానికి కారణమని మీరు అందరూ కూడా తెలుసుకోవాలి. భర్త ఈ విధంగా ఈ అమ్మాయితో ఇంట్లో ఉండకపోవడం వల్ల ఈ అమ్మాయి ఎవరైనా అబ్బాయితో సీక్రెట్ రిలేషన్ కలిగి ఉండాలని చెప్పి ఆశపడతా ఉంది. అందుకే ఒక మంచి స్టామినా ఉన్న అబ్బాయి కావాలని ఈ అమ్మాయి మనకు బయోడేటాను పంపించింది. అలాగే ఈ అమ్మాయి ఇంటికి మీరు ఒక హెల్పింగ్ హ్యాండ్గా కూడా రావాలి. ఈ అమ్మాయి ఇంటికి కావాల్సిన సరుకులు తీసుకొచ్చే అబ్బాయిగా మీరు ఈ ఇంట్లో పనిచేయాలి. కానీ రాత్రులు ఈ అమ్మాయితో సీక్రెట్గా దాంపత్య జీవితాన్ని పంచుకోవాలి. ఈ అమ్మాయితో మీరుంటే నెలకు ఇరవై రెండు వేల రూపాయల జీతాన్ని ఈ అమ్మాయి మీకు ఇస్తుంది. ఎటువంటి ఫోటోలు మీరు ఈ అమ్మాయితో కలిసి తీసుకోకూడదు. బైక్ డ్రైవింగ్ కూడా మీకు తప్పకుండా వచ్చి ఉండాలి. ఒకవేళ రాకపోతే ఈ అమ్మాయితో ఒకసారి మాట్లాడండి. ఈ రోజుల్లో బైక్ డ్రైవింగ్ అంటే అంత కష్టమేమి కాదు, చాలా సులభంగా మీరు నేర్చుకోవచ్చు. ఇంట్లో వంట పనులన్నీ ఈ అమ్మాయి చేసుకోగలదు. ఒకవేళ మీరు వంట పనులు చేయగలిగే వారైతే మరీ మంచిదని ఈ అమ్మాయి చెప్తా ఉంది. ఈ అమ్మాయి ఒక పక్క ఉద్యోగం చేసుకుంటూ ఇంట్లో వంట పనులు చేయడం చాలా కష్టంగా ఉందని ఫీల్ అవుతూ ఉంది. మీలో ఎవరైనా ఉద్యోగం లేక బాధపడుతూ ఉంటే తప్పకుండా ఈ అమ్మాయి మీకు నచ్చుతుంది. పెళ్లి కాకుండా బాధపడేవారు ఈ అమ్మాయితో ఉంటే మీకు సంతోషం కూడా దొరుకుతుంది. ఈ అమ్మాయికి తల్లిదండ్రులు అత్తమామలు కూడా ఎవరూ లేరు. కాబట్టి ఈ అమ్మాయి ఇంటికి ఎవరూ రారనే విషయాన్ని గుర్తుంచుకోండి. ఈ అమ్మాయితో మీరుంటే నెలకు ఇరవై రెండు వేల రూపాయల జీతాన్ని ఈ అమ్మాయి మీకు ఇస్తుంది. ప్రస్తుతం ఈ అమ్మాయి ఒక అద్దెంట్లో ఉంటా ఉంది. చదివిన చదువు విషయానికి వస్తే డిగ్రీ వరకు మాత్రమే చదువుకుంది. ఈ అమ్మాయి ఉద్యోగానికి ఆదివారం మాత్రమే సెలవు అని చెప్పింది. ఈ అమ్మాయి ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ చూసినట్లయితే నాన్నగారు వ్యవసాయం చేస్తూ ఉంటారు. ఈ అమ్మాయికి ఒక అక్క కూడా ఉంది. ఆల్రెడీ పెళ్ళి అయిపోయి భర్తతో సంతోషంగా జీవితాన్ని గడుపుతూ ఉంది. నాన్ వెజ్ ఆహారాన్ని ఈ అమ్మాయి ఎక్కువగా ఇష్టపడదు. వెజిటేబుల్ భోజనాన్ని ఎక్కువగా ఇష్టపడుతుంది. హిందూ కుటుంబంలో ఈ అమ్మాయి జన్మించింది. క్యాస్ట్ వచ్చి రెడ్డి క్యాస్ట్. తెలుగు భాష మాట్లాడేవారు మాత్రమే ఈమె కావాలని చెప్పింది. ఈ అమ్మాయి వంటలు చాలా బాగా వండగలనని చెప్తా ఉంది. ఈ అమ్మాయి వంటలను తల్లిగారి నుంచి నేర్చుకుందని చెప్పింది. ఈ అమ్మాయి ప్రతిరోజు ఆఫీస్కి స్కూటీలో వెళ్తుంది. ఈ అమ్మాయికి డ్రైవింగ్ లైసెన్స్ ఉంది. అలాగే చాలా బాగా డ్రైవింగ్ చేస్తుంది. డ్రింకింగ్, స్మోకింగ్ వంటి చెడ్డ అలవాట్లు లేవని చెప్పింది. ఎప్పుడు కూడా డ్రింకింగ్, స్మోకింగ్ వంటివి చేయలేదు అని చెప్పింది. ఈ అమ్మాయికి ఎటువంటి వ్యాధులు లేకుండా చాలా ఆరోగ్యంగా ఉంది. చాలా డీసెంట్గా ఉండి సైలెంట్ క్యారెక్టర్గా ఉండి మంచి కుటుంబం నుంచి వచ్చిన అబ్బాయిని చూపించమని చెప్పింది. ఒకవేళ మీకు లివింగ్ రిలేషన్ అమ్మాయిలు కావాలంటే మాకు చెప్పండి. మా దగ్గర చాలా మంది లివింగ్ రిలేషన్ అమ్మాయిలు ఉన్నారు. ఒకసారి అమ్మాయి ఫోటోను మీరు స్క్రీన్ మీద చూడండి. అమ్మాయి చూడడానికి చాలా లక్షణంగా అందంగా కనిపిస్తూ ఉంది. అమ్మాయి నచ్చితే వీడియోకి లైక్ చేయండి. ఈ అమ్మాయితో ఇరవై నాలుగు గంటలు ఉంటూ నెల జీతం తీసుకునే లివింగ్ రిలేషన్ అబ్బాయిగా ఉండాలనుకుంటే కమెంట్స్లో చెప్పండి. మనం మరలా మనకు మంచి వీడియోతో కలుసుకుందాం. అందరికీ కూడా బాయ్.